ఇక ఇప్పుడు దునియా మీద పేదోళ్ళు ఏమని శాపన పెడుతుర్రు అంటే ఈ సర్కారు డాక్టర్ల చేతులకు జట్టలు పుట్ట, వాళ్ళ చేతులకు నరుప్పలు మలువ. ఏం సకదనం ఉంది, ఉచితార్థంగా వాళ్ళు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో కానీ ఆగం చేస్తారు మా పేదోళ్ళ బతుకుల, ఉత్త పుణ్యానికి అన్యాయంగా మమ్మల్ని మింగుతుర్రు అని ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటున్నారు ఆ ఊర్ల పొంటి జనాలు. అసలు ఏం జరిగిందంటే ఇక చూడు. అమ్మా ఓ నానా నా సావు కొని తెచ్చుకుంటున్నారా, అమ్మా ఓ నానా నా సావు కొని తెచ్చుకుంటున్నారా, సర్కారు దవాఖానకు నన్ను బలి ఇచ్చిపోతున్నారా, సర్కారు దవాఖానకు నన్ను బలి ఇచ్చిపోతున్నారా, అమ్మా ఓ నానా నా సావు కొని తెచ్చుకుంటున్నారా. పేరుకే ఉన్నారు సర్కారు డాక్టర్లు, ప్రైవేటు ఆసుపత్రితో దోసుకుంటున్నారు. పేరుకే ఉన్నారు సర్కారు డాక్టర్లు, ప్రైవేటు ఆసుపత్రితో దోసుకుంటున్నారు. సర్కారు దవాఖాన్ల నిమిషాలే పని చేసి ప్రైవేటు దవాఖాన్ల గంటల పని చేసి సామాన్య ప్రజల ఉసురు తీస్తున్నారు. సర్కారుకు కండ్లు కానొస్తలేవు. అమ్మా ఓ నానా నా సావు కొని తెచ్చుకుంటున్నారా, సర్కారు దవాఖానకు సర్కారు దవాఖానకు నన్ను బలి ఇచ్చిపోతున్నారా. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలో ఏమన్నా అందం సందం ఉన్నదులో ఈ ముచ్చట చల్లగుండా పాపం సర్కారు దవాఖానకు ఇక కాన్పు కోసం వస్తే ఆ బిడ్డ ఎంత అల్లాడిందో, ఆ తల్లి ఎంత విలవిల్లాడిందో, ఆపరేషన్ చేసినాక మరి అబ్జర్వేషన్లు పెట్టి షెడ్డో పాటో చూసుకోవాలి, మంచి చేయాలి, గ్లూకోజో సూదో గోలో ఇయ్యాలి. కానీ ఇవాళ ఏదో ఆడ ప్రైవేట్ దవాఖాన పెట్టుకొని ఆగమేఘాల మీద వచ్చి అటు ఇటు అటు ఇటు కలగలిపి పాయ మళ్ళీ ఉరికి అవతల పడితే ఇక కానిపోయిన మనిషికి పాపం బీపీ పెరిగి అన్యాలంగా ఉత్త పుణ్యానికి నిండు ప్రాణం ఇగో గిట్ల ఈ రకంగా సర్కారు దవాఖానల డాక్టర్ల నిర్లక్ష్యానికి ఒక నిండు ప్రాణం బలైపోయిందిలా. మరి ఎట్లా ఈ రకంగా ఇట్లా పోతుంటే మరి ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా ఇగో ఈ సర్కారు దవాఖానల రాత మాత్రం మారతలేదులా. ఇప్పటికైనా సోచాయించి సర్కారు ఏ రకంగా ఇట్లాంటి అధికారుల మీద చర్య తీసుకుంటుందో, ఇదివరకు కూడా మస్తుగా అయితేనే ఉన్నాయి పోతూనే ఉన్నాయి. సరి సర్కారు మాత్రం ఎట్లాంటి వీళ్ళ మీద చర్య తీసుకుంటలేదు కాబట్టి వాళ్లకు డాక్టర్లకు భయం భక్తి లేక ఇట్లాంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఇవాళ సామాన్య ప్రజలు, ఇవాళ పేద ప్రజలు ఇవాళ నిట్ట నిలువున ఇగో ఈ రకంగా ఇవాళ బలిదానం కావాల్సి వస్తుందిలా. మరి ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి దీని మీద ఏ రకమైన చర్య తీసుకుంటాడు, ఎట్లా తీసుకుంటాడు, మరి ఈ కుటుంబానికి ఏ రకమైన మరి సాయం చేస్తాడు, ఎట్లా ఆదుకుంటాడు అనేది కూడా మరి mana telangana tv గుర్తు చేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు మరి ఇప్పటికైనా సర్కారు దవాఖాన తలరాతలు మార్చాలని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి mana telangana tv కోరుకుంటుందిలా.